అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రాష్ట్రం నష్టపోయింది, ఒకసారి ఆలోచన చేయండి. ఇటువంటి భస్మాసురుడిని తగిలి కొట్టకపోతే రాష్ట్రానికి ఒక ఇది లేదు, అభివృద్ధి లేదు, నష్టపోతాం, మా పిల్లలు నష్టపోతారన్న ఉద్దేశంతో అందరూ కూడా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఉంది. నాకు రోజు వారానికి ఒకసారి ఫోన్ అండి. ఎంత ఘోరం అంటే రాత్రి ఒంటి గంట ఫోన్ చేస్తారు ఎవడో పని పని నాకు చంపేస్తాను రా అంటాడు. పేరు చెప్పడు. నేను ఏదో కాన్స్టిట్యూన్సీ ఏదో యాక్సిడెంట్ అవుతే హాస్పిటల్ పని మేము ఫోన్ ఇస్తాం, చంపేస్తాను రా రై అంటాడు అండి. ఒరే ఎవర్రా మాట్లాడతాను రా, నేను కూడా అంటా కదా మరి మాట్లాడాలి ఒరండి, నేను ఒరే నాకు ఎవర్రా నువ్వు అన్నాను. కడప రెడ్డిని రా అంటాడు. ఒరే కడప రెడ్డి అయితే ఫోన్లో మాట్లాడరా, డైరెక్ట్గా వచ్చి పొడిచేస్తాడు రా, నువ్వు కడపోడు కదా ఎవరికి పొడిచేవరా అన్నాను. రోజు చంపేస్తాడండి సార్. ఏ మాట్లాడడం మానేయాలంట ఇది. నేను ఎందుకు మాట్లాడతాను? చంపేస్తాడా? చంపేస్తాడండి. నేను కలెక్టర్ గారికి రెండు రెండు వారాలు రెండు నెలల క్రితం లైసెన్స్ పెట్టాను. నాకు ఉంది లైసెన్స్, రెన్యూకి పెట్టాను, ఇవ్వలేదు. నేను కలెక్టర్ గారిని కలిశాను. నాకు ఇలా వార్నింగ్లు వస్తున్నాయండి, లైఫ్ థ్రెట్ ఇస్తే అవసరం ఉండదు ఉంది, నాకు రివాల్వర్ కావాలా, లైసెన్స్ ఇవ్వనంటే నీళ్ళు కాగితం నీళ్ళకి కాగితం ఇచ్చాడు నాకు. ఎస్పీ పంపించాను. మళ్ళీ ఎస్పీని కలిశాను నన్ను, అనకాపల్లి ఎస్పీని. సరే లైఫ్ థ్రెట్ ఉందని కూడా మీరు లైసెన్స్ ఇవ్వకపోతారా సార్ అంటే, లేదని వారం రోజులు ఇస్తాను. సరే కాల్ చేస్తాను కాదు, ధైర్యం. నేను ఒక్కనే వెళ్తుంటాను. నాకు గన్మ్యాన్లు ఇచ్చారు ఎస్పీ గారు, నేను రా నాకు ఇద్దరు రాసి పంపిస్తాను. లేదండి మీకు ఉండాలన్నాడు అనకాపల్లి ఎస్పీ. నాకు వద్దు సార్ అన్నాను. ఎందుకు అన్నాడు. నేను ఎక్కడ ఉన్నానో సీక్రెట్ లేదు నానే చెప్తాను మీకు, రాలేక చెప్తాను. మరి అయ్యన్న పాత్రుడు పాలన దగ్గర ఉన్నాడు, అయ్యన్న పాత్రుడు ఇంట్లో ఉన్నాడు, లేదా ఆ ఇంట్లో ఉన్నాడు అని చెప్తారు కదా. నా సీక్రెట్లు అన్నీ మొయ్యడానికి పెట్టుకోండి, వెనక కాలేసి తిప్పుతాను వెనకాల. బాబు మీకు మీ గన్మ్యాన్ దండండి, నా బతుకులేదు బతుకుతానులేండి అన్నాను. అలాగే అయిపోయిందండి. ఇప్పుడు ఎలా అంటే ఇస్తా అన్నారు, చూద్దాం. ఆ బెదిరింపులు ఏంటండి నాకు ఇప్పుడు ఇంకా ఇప్పుడు భయం ఏంటంటే, మీ ప్రెస్కు మంచి విషయం చెప్తాను, లాస్ట్గా క్లోజ్ చేస్తాను. చాలా చాలా మంది వీడికి, ఈ జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి బాబాయ్ అన్నది భేదాలు ఏముండవు. అధికారం కోసం ఓట్ల కోసం బాబాయిని చంపినటువంటి దుర్మార్గులు వీళ్ళు. చంపేసి బాబాయిని చంపేసి చంద్రబాబు చంపేసినట్టు చెప్పినట్టు మూర్ఖులు వీళ్ళు. అయ్యన్న పాత్రుని చంపేస్తారు లెక్కలకి, సొంత బాబాయిని చెప్పుకున్నాడు అయ్యన్న పాత్రుడు లెక్కండి వాళ్ళకి, మీ అంతా లెక్కండి.
ఇప్పుడు షర్మిల గారిని కూడా చంపేసిన ఆశ్చర్యపడవసరం లేదు. చెల్లెని కూడా చూడటం ఇప్పుడు ఆవిడ గట్టికెత్తుంది మధ్యనే. మనం చూసాం డైలాగ్, సిపిఎస్ కూడా రద్దు చేయలేనటువంటి కొజ్జా కొడుకుల్ని కొజ్జా అనకపోతే ఏమంటారు జగన్ అన్న అంది. అలా డైలాగ్ అయితే చెల్లు ఉంటాడు. అంచేత నేను ఆవిడ ద్వారా మీ ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నానండి. కేంద్ర ప్రభుత్వం కూడా చేస్తారు తెలియదు, కానీ ఆవిడికి సెక్యూరిటీ పెంచాలి. మేము చెప్పలేం, దుర్మార్గం కాకుండా వీళ్ళు ఆ బ్లడ్ లైన్ ఉంది, నేర చరిత్ర. ఆ బాబాయ్ చెప్పి చంపేస్తే పాపం ఆ అమ్మాయి తప్పు కదా. అంచేత నాకు అనుమానం ఉంది. అంచేత ఆవిడ సెక్యూరిటీ పెంచాలి, బ్లాక్ ట్యాక్స్ సెక్యూరిటీ ఇవ్వాలి ఆవిడకి. లేకపోతే ఆ దుర్మార్గం చంపని చంపేస్తారు వీళ్ళు. ఆవిడ కాపాడుకోవాల్సిన బాధ్యత కేంద్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. వాళ్ళు డిమాండ్ చేయాలి, ఆవిడ సెక్యూరిటీ పెంచాలని చెప్పి నేను మీ ద్వారా ఆవిడకి నేను రికమెండేషన్ కాదు, డిమాండ్ చేస్తున్నాం మా పార్టీ తరఫున. చాలా దుర్మార్గులండి, చిన్న విషయం కాదు. ఏముందండి ఆ అమ్మాయి ఉన్నది చెప్తుంది, ఉన్న విషయం చెప్తుంది. రాజశేఖర రెడ్డి గారు పక్క ఆత్మ ఎవరు తెలుసా మీకు? కేవీపీ. మొన్న నేను పెళ్ళిలో కలిసాం, సరదా కూర్చొని మా పెళ్ళి టైం ఉంది కూర్చొని మాట్లాడుతుంటే ఏంటంటే గొడవ, ఫ్యామిలీ గొడవ మామూలు కలిపాను నేను. ఏమీ లేదండి, రాజశేఖర రెడ్డి గారికి ఈ అమ్మాయి అంటే బాగా ఇష్టం. ఎవరికి? షర్మిల అంటే బాగా ఇష్టం అంటే అంచేత ఆవిడ ప్రత్యేకంగా.